హాయ్ అండి, welcome to AR collection and vlogs.
And
చూసారా,
చాలా రోజుల తర్వాత వచ్చేసిన గణేష్ గారు మన పార్ట్నర్. ఈ మంత్ అంటే నవంబర్ పేమెంట్ అయితే లేదు, నవంబర్ పేమెంట్ అసలుకే లేదు.
50 50%, 50%
అండ్
అండ్ స్టాక్ అయితే వచ్చేసింది.
ఇందులో అయితే ఇది
అంతా నేను బుక్ చేసిన స్టాకే.
సరే నాన్న, ఎంత స్టాక్ బుక్ చేసినావు చెప్పు. మొన్న నేను వెయిట్ చేసిన కదా ఫ్లవర్ వల్లి శారీస్, ఫ్లవర్ వల్లి శారీస్లో ఫుల్ స్టాక్ అయితే వచ్చింది.
యా,
కలర్ కాంబినేషన్స్ కూడా ఎన్ని ఉన్నాయో నేను క్లియర్గా షేర్ చేస్తాను. అయ్యో అయ్యో పడిపోయి.
పడిపోతుందాక.
1, 2,
3
3, 4,
5
5, 6, 7,
6 8 10.
8, 9, 10. 10 పార్సల్స్ వచ్చాయి చూడు.
Oh my God,
ఇందులో ఒక్కొక్క కలర్ షేర్ చేస్తా. అండ్ ఆల్ కలర్స్ బాగున్నాయి. నేను ఒకటి బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్నాను. సో
నేను కుట్టించింది నేనే కదా. మొన్న ఫంక్షన్ పోతున్నా అంటే నేనే సెలెక్ట్ చేసి పంపించిన శారీ, అందుకే అందరు బాగుంది బాగుంది అంటున్నారు.
అవును చాలా. ఇదిగో ఈ శారీ కంప్లీట్గా ఈ కలర్ అయితే అయిపోయిందండి. మళ్ళీ స్టాక్ వచ్చాక బుక్ చేసుకోండి ఈ కలర్ కావాలి అనుకుంటే. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి షేర్ చేస్తాను. అండ్ వావ్, ప్రతి ఒక్క కలర్ ఎక్సలెంట్గా ఉందండి.
ఏం కలర్ అది?
గ్రీన్ కలర్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగో ఆరెంజ్. ఆల్ కలర్స్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. And blue 550 free shipping.
Blue బాగుంటుంది.
బ్లూ చాలా బాగుంది. పింక్,
పింక్ అంటే అసలు ఇక వంక పెట్టాల్సిన అవసరం లేదు పింక్కి.
పింక్ కలర్ కావాలా నాన్న నీకు?
నేను కావాలంటే బుక్ చేసుకునేటోళ్ళు ఉన్నారు అక్క, వద్దు.
ఇదిగో పింక్. ఇంకొకటి మంచి sky blue colour. All colours ఇందులో అయితే ఎక్సలెంట్. నాన్న ఇంకొక ఫంక్షన్ ఉంది, ఏ శారీ తీసుకోను? ఇంకొక ఫంక్షన్ ఉంది, ఏ శారీ తీసుకొని చెప్పు అందులో.
నేను చెప్తాక, నేను సెలెక్ట్ చేస్తాను. అప్పటి వరకు నీకు కొత్త మోడల్ తెప్పిస్తా. ఇంకా
ఓకే, ఇంకొక మంచి హెవీ ప్యాటర్న్ అండి ఇది అయితే. గెస్ చేయి, నువ్వే షాప్ బుక్ చేసినావు కదా.
గెస్ ఏందాక, నేనే సెలెక్ట్ చేసి నేను దగ్గరుండి తెచ్చిన స్టాక్.
ఓపెన్ చేయనా? కలర్ చెప్పు. సరే
కలర్ కాదు నాన్న, లైవ్లో చెప్దాం అది కలర్ అన్నీ లైవ్లో.
ఓకే, ఏం చేస్తాం. బావ్, మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అని చెప్పొచ్చు. మనకి బనారసి క్లాత్లో వచ్చేసి లుక్ వైజ్గా అయితే ఎంత బాగుంది అంటే ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. మంచి ప్యారెట్ డిజైన్తో అయితే శారీస్ వచ్చాయి. అండ్ ఇదిగో చూసారు కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో క్లియర్గా షేర్ చేస్తాను. మంచి నావీ బ్లూ కాన్సెప్ట్, ఇంకొకటి మెరూన్, ఇంకొకటి బాటిల్ గ్రీన్. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి బాబాయ్. ఇంకొకటి వచ్చేసి పింక్. ఈ కలర్ చూసి నేను ఆర్డర్ అనేది పెట్టాను. ఇందులో స్టాకు నిజంగా పట్టు శారీస్ మనము
నేను కదా ఆర్డర్ పెట్టింది, నువ్వే పెట్టినావు
సరే ఓకే. ఏ శారీ చూసి పెట్టావు?
ఆ శారీనే పింక్.
అది కూడా చెప్పు. ఆ శారీ చూసి పెట్టాడంట అని చెప్పమన్నాడండి. అండ్ నెక్స్ట్ వన్, పట్టు శారీస్ మనం వేర్ చేయలేము అనుకున్న వాళ్ళమైతే ఇలా ఫంక్షన్కి అయితే వేసుకుంటే గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. మంచి బనారసి
ఈరోజు చూడండి ఎంత ఎంత స్టాక్ అసలు.
షాప్ నిండా స్టాకే ఉంది ఈరోజు అయితే. అండ్ ఇంకొకటి విస్కో జార్జెట్లో ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తున్న శారీస్ అని చెప్పొచ్చు. శారీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా జరీ వర్క్ అండి, జరీ వర్క్ వచ్చేసింది. ఇందులోనే ఇంకొక colour opposite.
Opposite opposite colours కావాలని నేనే ఏరి కోరి తెచ్చిన.
ఓకే నాన్న, విస్కోలో ఇంకొక కలరు.
అక్క చెల్లెళ్ళు ఉంటే ఆపోజిట్ ఆపోజిట్ కలర్ వేసుకోండి, బాగుంటుంది.
ఓకే, అక్క చెల్లెలు ఉంటే ఆపోజిట్ అంతా వేసుకోండి. ఇంకొకటి రెడ్ కలర్. Wow,
ఎట్లుంటుంది నా సెలక్షన్ అంటే మరి?
super super. Dry wash saris ఇవన్నీ. Dry wash, dry wash. And flying బర్డ్లో light colour chart వచ్చిందండి. ఫ్లయింగ్ బర్డ్ శారీస్ మనకు గుర్తున్నాయి కదా, ఇందులో అయితే లైట్ కలర్ చార్ట్ వచ్చింది. డార్క్ కలర్ చార్ట్ అయితే కొంచెం టైం పడుతుంది. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. 650 ఫ్లయింగ్ బర్డ్ శారీస్ ఇవి గుర్తున్నాయి కదా, ఇందులో లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. And sky blue,
flying bird saris అంటారు దాన్ని.
అవునా ఫ్లయింగ్ బర్డ్ అంట అంటాను ఇది. నెక్స్ట్ ఇందులో light colour chart. And Kalyani కాటన్లో అయితే ఇది ఆల్రెడీ పేమెంట్ అయిన శారీ. ఇంకొకటి కళ్యాణి కాటన్లో ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇదిగో ఈ శారీస్ అయితే ఉన్నాయి. ఇందులో ఒకటే కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి.
లో కలర్స్ అండ్ కళ్యాణి కాటన్లో సేమ్. అండ్ ఇది వచ్చేసి నేను మొన్న 750లో వేర్ చేశాను కదా, పింక్ అండ్ గ్రే కలర్. ఇందులో మనకి బ్రింజాల్ అండ్ ఈ కలర్ కాంబినేషన్లో శారీ అయితే చాలా అంటే చాలా ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తీసుకొచ్చిన శారీస్ అయితే ఆర్డర్స్ ఉన్న శారీస్. అందులో ఎక్స్ట్రా ఏమైనా క్వాంటిటీ వచ్చిందేమో చూద్దాం. సేమ్ 750 శారీస్ ఇది.
నీట్గా ఉంటుంది.
చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. అండ్ మొన్న నేను పెళ్ళికి కట్టుకెళ్ళాను కదా ఆ శారీ.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి సేమ్ 750, సేమ్ ప్యాటర్న్.
750లో అంత రిచ్గా కనబడతారు, అసలు మామూలుగా ఉండదు.
ఇదిగో 750లో ఇది నేను వేర్ చేశాను. అందులో ఇంకొక కలర్ ఇది ఉందని చెప్తే ఇది కూడా ఆర్డర్ అయిన శారీస్ చాలా వరకు. ఇందులోనే చాలా స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ ఇంకొకటి కొత్త మోడల్ అని చెప్పొచ్చు ఈ ప్యాటర్న్ అయితే. కత్తెర పనిచేస్తుంది.
నీకు చేయి కట్ చేయొస్తలేదు.
అండ్ ఇంకొక ప్యాటర్న్ అయితే వచ్చిందండి, మంచి డబల్ కలర్ కాంబినేషన్లో. వావ్,
బాగుంది,
ఎక్సలెంట్గా ఉంది. మా తమ్ముడు అయితే షాప్ చాలా బాగా సెలెక్షన్ చేశారండి.
చాలా బాగుంది.
అలానే చెప్పాలా?
అట్లుంటుంది మనతో.
అలానే చెప్పాలా?
నీకెందుకో త్వరలో.
ఇది బ్లౌజ్ కూడా ఫుల్ హెవీగా వచ్చింది చూడండి.
బాగుంది అక్క.
శారీ మొత్తం మంచి ఫ్యాన్సీ ఐటము ఇదైతే. ఇందులో 4 కలర్ చార్ట్ అయితే ఉంది. ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు. ఫుల్ అంటే ఫుల్ 4 కలర్ చార్ట్ ఉన్నాయి.
ఫోరే ఉన్నాయా? నేను తెచ్చింది ఫోరే కదా.
కంప్లీట్గా స్టాక్ అయితే ఈరోజు చూడండి, షాప్ మొత్తం ఫుల్ స్టాక్ తోటి నిండిపోయింది. అండ్ చాలా చాలా thank you so much మీరు ఇచ్చే సపోర్ట్ ఇంకా ఇంకా ఇలానే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఛానల్ని ఎవరైనా చూడలేదు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? బాయ్ మరి.